హలో అండి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Vijayalakshmi Malluri అండి. ఇదిగోండి, అక్షయ తృతీయ కోసం ముందు రోజు నేను అన్ని పూజ సామాను అన్నీ ఇలా క్లీన్ చేసుకున్నానండి. కలశం కోసం మా వారు బజార్కి వెళ్ళి కలశం కోసం కొబ్బరికాయ, పువ్వులు, ఆకులు, నూనె అన్నీ తీసుకురమ్మంటే తీసుకొచ్చారండి. ఇదిగోండి పువ్వులు, గులాబీలు, చామంతులు, విడిపూలు. ఈ పూలేమో ఇంటి దగ్గరకు వస్తే తీసుకున్నాను. ఇవేమో బజార్లో తెచ్చారండి ప్యాకెట్లో. అయ్యి ప్లేట్లో ఏమో నేను ఇంటి దగ్గరకు వస్తే తీసుకున్నాను. తమలపాకులు, ఇదిగోండి నూనె కూడా తీసుకురమ్మంటే తెచ్చారు మా వారు. అదిగోండి ఇంకా నూనె అన్నీ, అంటే ఇంట్లో కొంచెమే ఉందండి, చాలదని చెప్పి తీసుకురమ్మంటే తెచ్చారు. ఇంకా అన్నీ అలా క్లీన్ చేసుకున్నానండి. కలశం పెట్టుకోవటానికి, దీపారాధన చేసుకోవటానికి ప్రవదులు, కుందులు అన్నీ తోముకున్నానండి, శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అడిగితే అది ఎలా క్లీన్ చేసుకుంటాను, పూజ సామాను ఎలా క్లీన్ చేసుకుంటాను అనేది చూపించమంటే చూపిస్తానండి. కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి రంగు పొడి ఉంటుంది కదా, ప్యాకెట్లో వస్తాయి కదా 5 రూపాయల ప్యాకెట్లు, అవి చల్లానండి ఈరోజు శుక్రవారం. అందులో అక్షయ తృతీయ కదా, అక్షయ తృతీయ రోజు నేను ఇంకా అలా గడప లక్ష్మీ పూజ చేసుకుంటున్నానండి బయట. ఇంకా పసుపు రాసి బొట్లు పెట్టుకుంటున్నాను. ఆ ప్యాకెట్లు చల్లుకుంటే ఎంతో అందంగా ఉంటుందండి వాకిట్లో, కానీ చేతి నిండా అంతా పచ్చగా అయిపోయింది అనమాట. అందుకని ఎప్పుడో ఒకసారి చల్లుతూ ఉంటాను. శుక్రవారాలు శుక్రవారాలు చల్లేదాన్నండి. ఈ మధ్య చికున్గున్యా జ్వరం వచ్చి అసలు హుషారు లేదండి. అందుకని వీడియోస్లో మీకు ఏమీ చూపించలేకపోయాను. ఫస్ట్ అసలు నా లైఫ్ స్టైల్ అనేదే మారిపోయింది. అసలు అంత ఏ రోజు నేను పూజ చేసుకోకుండా ఉండనండి. అలాంటిది ఈ ప్రాబ్లం వచ్చిన తర్వాత నేను ఏమి చేసుకోలేకపోయాను, అలాగే వీడియోస్లో కూడా పెట్టుకోలేకపోయాను. అందుకే ఛానల్ కొంచెం డల్ అయిందేమో అనిపించిందండి నాకు. చూద్దాం మన లక్ ఎలా ఉందో అని ఇంకా మన ప్రయత్నం మనం చేయాలి కదా. ఇంకా అదిగోండి, ఇంకా అలా అమ్మవారిది నక్షత్రం ముగ్గు ఉంటుంది కదా, నక్షత్రం ముగ్గు అలాగే కమలం పువ్వులు వేసుకుంటే చాలా అంటే చాలా మంచిదండి వాకిట్లో. ఆ ముగ్గు వేసుకుంటే అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చుంటుందని అంటారండి. అయితే ముగ్గులు నాకు అంతగా రావండి, ఇంకా ఏదో అప్పటికప్పుడు బుర్రలోకి ఏదో వస్తే అది వేసేస్తూ ఉంటాను. ఇంకా అలా ఈరోజు ఇది వేసుకుంటున్నాను అనమాట. మామూలుగా అయితే నేను లక్ష్మీనారాయణ ముగ్గు వేసుకుంటానండి. అంటే అష్టదళ పద్మం ఉంటుంది కదా, ఆ పద్మమును కమలం పువ్వు వేసుకుంటాను ఎప్పుడు శుక్రవారము. ఇంక ఈరోజు ఇది వేసుకుందామని గుర్తొచ్చింది, ఇంక ఇది వేస్తున్నాను. ఇంకా అయితే అక్షయ తృతీయ రోజు మీరు ఎలా పూజ చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూసి మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి, సరేనా? అయితే నేను పూజ చేసుకున్నది వీడియోస్లో పెడుతున్నానండి. వీడియోలో నా పూజ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మీకు నచ్చిందా నచ్చలేదా, అయితే ఎలా ఉంది, ఇంకేమైనా పూజలో లోటుపాట్లు ఏమన్నా ఉన్నాయా? పూజ అయితే నా మనసుకి అలా అలంకరించుకోవాలి అని అనిపించిందండి, ఇంకా అలా అలంకరించుకున్నాను. అది ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నేనైతే ఇంకా ముగ్గు అలా వేసుకుంటున్నాను. ముందు ఉదయాన్నే లేచి వాకిలి శుభ్రం చేసుకొని కాసంత పసుపు కుంకుమ వేసుకుంటేనే లక్ష్మీ కళ వచ్చేసిద్ది కదండి. మీరు అంతేనా? కామెంట్ చేయండి. నేను అంతేనండి. ఇదివరకు నేల అయినప్పుడు పేడకల్లాపు చల్లేదాన్ని అండి, రోజు నిచ్చా చల్లేదాన్ని పేడకల్లాపు. ఇంక ఈ సిమెంట్ రోడ్డు వేసిన తర్వాత ఇక ఈ రంగు ప్యాకెట్లు వస్తున్నాయి కదండి, ఇంక ఈ రంగు ప్యాకెట్లు చల్లుతున్నాను. అదిగోండి టోటల్గా నేను వేసుకున్న ముగ్గు అనమాట. ఇంకా పసుపు కుంకుమ వేసి మీకు దగ్గర కంట పెట్టి చూపిస్తున్నాను. ఇంకా అదిగోండి గడపకి పసుపు రాశాను కదా. ఇంకా అలా అటు ఇటు కమలం వేసుకున్నాను. నక్షత్రం ముగ్గు అండి ఈ ముగ్గు. బాగుందా? బాగుందా? నాకైతే చాలా బాగా నచ్చిందండి. బాగుందా? బాగుందో లేదో కామెంట్ చేయండి. చాలా మంచి మంచి కామెంట్స్ చేస్తున్నారండి, చాలా thanks అండి. అయితే తెలుగులోనే కామెంట్ చేయండి అబ్బా, నాకు ఇంగ్లీష్ రాదు. ఇంకా ఈ అక్షరానికి ఆ అక్షరం వచ్చిద్దని వెతుక్కొని వెతుక్కొని చదవాల్సి వస్తుంది. అసలు ఫస్ట్ రాదండి నాకు ఇంగ్లీషు. తెలుగులో కామెంట్ చేస్తే నేను రిప్లై ఇవ్వగలను. అదే మీరు ఇంగ్లీష్లో కామెంట్ చేశారనుకోండి, లైక్ చేసి నేను పెట్టేస్తాను, ఓన్లీ హార్ట్ సింబల్ పెట్టేస్తాను, నేను రిప్లై ఇవ్వలేనండి. అందుకనే తెలుగులోనే కామెంట్ చేయండి అని మరీ మరీ రిక్వెస్ట్గా అడుగుతున్నానండి. తెలుగులో అయితే వెంటనే రిప్లై ఇస్తానండి. ప్లీజ్ అండి, మీరు ఇంగ్లీష్లో కామెంట్ చేయొద్దు, నాకు రాదు.
ఇంకా అదిగోండి, ఇంకా నేనైతే పూజ గదిలోకి వచ్చి అన్నీ అలా అలంకరించుకున్నానండి. అదిగోండి లక్ష్మీ అమ్మవారు, ఇగోండి స్వామి ఏడుకొండల స్వామి విగ్రహం, ఈ స్వామి ఏమో లక్ష్మీ గణపతి స్వామి. అదిగోండి కలిసి అట్లా అలంకరించుకున్నాను. లక్ష్మీ అమ్మవారికి ఏమో నా దగ్గర విగ్రహం ఉంది కదండి, ఇంకా కాటన్ శారీ ఉంటే ఇంకా శారీ కట్టాను. ఇంకా అదిగోండి అఖండలం వెలిగించుకుందామని అఖండలం పెట్టుకున్నాను. ఇగోండి అష్టలక్ష్ములకి అష్టదీపాలు వెలిగించుకుంటాం కదా, అలాగే 8 దీపాలు రెడీ చేసి పెట్టుకున్నాను. ఇగోండి కామాక్షమ్మ దీపం, ఈ దీపం ఏమో అష్టలక్ష్మి దీపం అండి. టోటల్గా నేను అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నానండి పూజ చేయటానికి. అదిగోండి ఇంకా అమ్మవారు ఎప్పుడు అలాగే చేసుకుంటానండి. ప్రతి పౌర్ణమికి అలాగే అలంకరించుకొని చేసుకునేదాన్ని. దాదాపు 6 నెలలన్నా అయి ఉంటుందండి ఇలా పూజ చేసుకొని. ఇదిగోండి నిత్య దీపారాధన మందిరంలో చేసుకోవాలి కదా, ముందు దీపారాధన చేసేసాను. ఇంకా ఆ తర్వాత ముందు మనం ఏ పూజ చేసుకున్నా నిత్య దీపారాధన చేసేయాలండి. ఆ తర్వాతే మనం సపరేట్గా మనం పీఠం పెట్టుకొని చేసుకోవాలి అని అనుకుంటే నేనైతే అలా చేసుకుంటాను. ఫస్ట్ నిత్య దీపం చేసుకున్న తర్వాతే మనం సపరేట్ పీఠం పెట్టుకుంటాం కదా, అప్పుడు ఆ పూజ చేసుకుంటాను. అదిగోండి దీపాలు వెలుగుతున్నాయి చూసారా. ఇంకా వచ్చి కూర్చున్నానండి. ఇంకా దీపాలన్నీ వెలిగించుకుంటున్నాను. అయితే నాకు మంత్రాలు ఏమి రావండి. నాకు ఫోన్లో అమ్మవారిది లక్ష్మీ అష్టోత్తరం ఉంటుంది కదా, అది పెట్టుకొని వింటా చేసుకుంటానండి. లేకుంటే ఇంకా కనకధార స్తోత్రం ఉంటుంది కదా, ఇంకా ఆ స్తోత్రం మాత్రం చదువుతానండి. అంటే ఫోన్లో ప్లే అవుతూ ఉంటుంది కదా, ఇంకా ప్లే అయ్యేదాన్ని బట్టి కనకధార స్తోత్రం చదువుకుంటా కూర్చుంటానండి. చాలా సేపు చేసుకుంటానండి పూజ. ఇంకా అన్ని దీపాలన్నీ వెలిగించుకున్న తర్వాత అప్పుడు చేసుకుంటానండి స్తోత్రాలు. అంటే ఫోన్లో పెట్టేసుకుంటాను. పెట్టేసుకొని చదువుకున్న తర్వాత మీకు హారతి ఇచ్చేది లాస్ట్లో చూపిస్తానండి. ముందు అదిగోండి దీపాలన్నీ వెలిగిస్తున్నానండి. ఇంకా అంతలోకి కరెంటు పోయింది. ఇంకా కరెంటు పోయింది, ఇంకా లైటు ఏం లేదండి. ఇంకా ఆ దీపాల వెలుగులోనే కూర్చొని చేస్తూ ఉన్నాను. అదిగోండి ఇంకా అలా వెలిగించుకున్నాను దీపాలు మొత్తం వెలిగించేసాను. అగండ్లో కూడా వెలిగించేసానండి. ఇంకా వెలిగించుకొని ఇంకా వెంటనే వచ్చిందండి. 5 సెకండ్లు కూడా బాగాలేదు, వెంటనే వచ్చింది కరెంటు. ఇంకా అమ్మవారికి కుంకుమార్చన చేసుకుంటున్నానండి నేను. ఇంకా ఏదైనా మనము ఎంత పూజ చేసినా ఏ పూజ చేసినా అమ్మవారికి కుంకుమార్చన ఖచ్చితంగా చేసుకోవాలండి. చేసుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. మనకి సుమంగళి భాగ్యాన్ని కల్పించిద్దంటండి అమ్మవారు. అందుకని నేను ఖచ్చితంగా కుంకుమార్చన చేసుకుంటానండి. కుంకుమార్చన చేసుకుంటేనే మంచిది నాకు తెలిసినంతవరకు. అయితే నాకు ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలని చెప్పేవాళ్ళు ఎవరు లేరండి. నా మనసుకి ఇలా చేసుకోవాలి, అమ్మకి నేను ఇలా అలంకరించుకోవాలి, అలాగే చేసుకుంటాను. నా మనసుకి ఇంకా అసలు పూజ ఉంది అని అంటే ఇంకా ముందు రోజు రాత్రి నైట్ నిద్ర కూడా పట్టదండి నాకు. అమ్మని ఇలా అలంకరించుకోవాలి, ఎలా అలంకరించుకోవాలి, ఇలా అయితే బాగుంటుందా, అలా అయితే బాగుంటుందా అని ఇంకా ఈ ఆలోచనతోనే నా మనసంతా నిండిపోయి ఉంటుందండి. ముందు రోజు నైటే అసలు ఆ అమ్మ వచ్చేసిద్ది నాకు. ఇంకా వచ్చి ఇంకో ఇదిగో ఇలా చేసుకో, నాకు ఇలా చేసుకో అని చెప్పినట్లే అనిపించిద్దండి నాకు. ఇంకా ఆ ప్రకారమే నేను ఆటోమేటిక్గా ఆ ప్రకారమే తెల్లారి పూజ చేసుకుంటానండి. అదేంటో నాకు తెలీదు, కానీ ఇంకా అలా చేసుకుంటానన్నమాట. ఇప్పుడు నేను ఏదైతే పూజ చేసుకుంటున్నానో నా మైండ్లో ఫస్ట్ ముందు రోజు నైటు అలా మెదిలింది, ఇంకా తెల్లారి అలాగే చేసుకున్నానండి. అసలు అది ఇంకా స్వానుభవంతో అదే మనం స్వయంగా అనుభవించి ఉంటాం చూసారా, అదైతేనే అర్థమైద్ది. అది నాకు చెప్పడం రావట్లేదు, అదైతేనే అర్థమైద్దండి. ఇంకా అమ్మవారికి పంచహారతి ఇస్తున్నాను. పంచహారతి అంటే అమ్మవారికి చాలా ఇష్టం కదండి. పంచహారతి ఇస్తున్నాను. కాసిన అక్షింతలు అమ్మవారి ముందు వేసుకొని ఇంకా హారతి అద్దుతున్నాను. దగ్గర కంటా పెట్టి చూపిస్తానండి నేను. నా పూజ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. వీడియో మీరేమనుకుంటున్నారో, మీ మనసుకు నచ్చిందా లేదా, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి, సరేనా? అదిగోండి దగ్గర కంట పెట్టి చూపిస్తున్నాను. ఇదిగోండి అష్టలక్ష్ములకి లాగా అమ్మవారి అష్టలక్ష్ములాగా ఆ దీపాలు వెలిగించుకున్నాను, కలశం పెట్టుకున్నాను. అదిగోండి స్వామి వెలుగులో ఎంత అందంగా కనిపిస్తున్నాడు కదా. ఇదిగోండి లక్ష్మీ అమ్మవారు దీపాలు. ఇదిగోండి లక్ష్మీ గణపతి. ఇదిగోండి దీపాలు వెలుగుతున్నాయి. ఇదిగోండి అటుకులు పాలు పాయసం కింద పెట్టేశానండి ప్రసాదం. ఇంకా అదిగోండి టోటల్గా నేను చేసుకున్న సింపుల్గా పూజ అనమాట. అదిగోండి చిరుధాన్యాలు ఉంటాయి కదా, ఇంకా చిరుధాన్యాలు కూడా పెట్టుకున్నాను అనమాట పూజలో. ఇదిగోండి బంగారం గట్రా నేనేమి కొనండి. పసుపు కుంకుమ కళ్ళుప్పు ప్యాకెట్ తెచ్చుకొని ఇంకా అలా పూజా మందిరంలో పెట్టుకుంటాను.